సంభోగంలో రెచ్చిపోవాలంటే ఆయుర్వేదం చెప్పే ఈ ఆహారాలను తీసుకోండి. 1. నెయ్యి. నెయ్యి శరీర కణాలను ఉత్తేజపరుస్తుంది. సంభోగ జీవితంలో ఇది చాలా ముఖ్యం. అందుకే రోజువారీ జీవితంలో నెయ్యిని ఆహారంలో భాగం చేసుకోండి. 2. తేనె. తేనెలో టెస్టోస్టెరాన్, ఈస్ట్రోజన్ హార్మోన్లను ఉత్తేజపరిచే శక్తి ఉంది. ఇవి సంభోగ జీవితాన్ని ప్రేరేపించే ముఖ్యమైన హార్మోన్లు. వీటి లోపం కారణంగా సంభోగ జీవితంలో అనేక ఇబ్బందులు వస్తుంటాయి. సంతాస సమస్యలు, కోరికలు లేకపోవడం మొదలైనవి సమస్యలు వస్తాయి. అందుకే తేనెని ఆహారంలో భాగం చేసుకోండి. 3. పాలు. పడక మీద రెచ్చిపోవడానికి పాలని మించిన ఆహారం లేదు. అందుకే ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ కార్యానికి గదిలో పాలు గ్లాసుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇందులో ఉండే అనేక పోషకాలు తక్షణ శక్తిని అందిస్తాయి. అందువల్ల ఇక రెచ్చిపోవచ్చు. అదీగాక పాలకి మరికొన్ని సుగంధ ద్రవ్యాలు కలిపితే ఆ ఎనర్జీ డబుల్ అవుతుంది. 4. పాయసం. పండ్లు, కుంకుమ పువ్వు, పాలు, యాలకులు మొదలైన వాటితో తయారయ్యే పాయసం సూపర్ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇది సంభోగ జీవితంలో మంచి అనుభూతిని పొందేందుకు చాలా ఉపయోగపడుతుంది.